MV Agrotech వారి ViroSolve 180 మరియు 5G plus spraying చేసిన మన తోటలో మనం ఇక్కడ ఉన్నాం, చిల్లీ తోటలో. 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే ఎలాంటి ముడత ఉన్నా, ఎలాంటి వైరస్ ఉన్నా కూడా 100% మనకి క్యూర్ అవుతుంది. మనం ఇక్కడ చూసాం కాబట్టి మనకి సింపుల్గా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఎలాంటి వైరస్ ఉన్నా, లీఫ్ కర్ల్ వైరస్ ఉన్నా కూడా, జెమినీ వైరస్ ఉన్నా, ఏ వైరస్ ఉన్నా కూడా 100% మనకు క్యూర్ చేస్తుంది మనకి. ఇది మనకు వచ్చిన తర్వాత మనం 2 టైమ్స్ స్ప్రే చేసుకోవాలి తప్పకుండా. 2 టైమ్స్ స్ప్రే చేసుకుంటే దీనికి వరకు పనితలం అనేది మనకు 100% వస్తుంది మనకు. ఇక్కడ మనకు గమనించవచ్చు, మనకు ఫ్రెష్గా బ్రాంచెస్ అని వచ్చేసాయి మనకు. ఇంతకుముందు మనం స్ప్రేయింగ్ చేయకముందు మొక్క అనేది మొత్తము ముడుచుకుపోయింది, మొత్తము లీఫ్ కానీ మొక్క కానీ. ఈ బ్రాంచెస్ అనేది 1 2 3 4 5 6 7 8. అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి రాకేష్. నేను MV Agrotech లో సేల్స్ ఆఫీసర్గా వరంగల్ రీజన్కి వర్క్ చేస్తున్నాను. నేను ఈరోజు వచ్చేసి మనకు తొర్రూరు మండలము, జనగాం డిస్టిక్, పోచంపల్లి అనే గ్రామంలో ఉన్నాం మనము. ఈరోజు వచ్చేసి మనకి ViroSolve 180 5G plus అనేది జెమినీ వైరస్ వచ్చిన తోటలో మనం స్ప్రేయింగ్ చేయించడం జరుగుతుంది. ఇవాళ డేట్ వచ్చేసి 10వ తారీఖు 9వ నెల 2024. ఇక్కడ మనం వైరస్ వచ్చిన మన చెట్లను గమనించవచ్చు. మనం ఇక్కడ ఈ వైరస్ వచ్చిన చెట్లను ఎంత ముడత ఉందో మనం ఇప్పుడు చూడొచ్చు. దీని రిజల్ట్ అనేది స్ప్రేయింగ్ చేసిన తర్వాత మనం ఒక 4 రోజుల తర్వాత మనం చూడొచ్చు. మనం ఇక్కడ రైతు మన పుణ్య నాయక్తో ఉన్నాం మనం. ఇది మనకు ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి 10వ తారీఖు చేశాడు, 9వ నెల 2024. సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి 16వ తారీఖు 9వ నెల 2024 స్ప్రేయింగ్ చేశాడు. కాకపోతే అప్పుడు మనకు జెమినీ వైరస్ అనేది చాలా అటాక్ చేసింది మనకు, చాలా ఉండే బొబ్బ రోగం అనేది మొత్తం బాగా ఉండేది.
బాగుండేది.
సో మనకు 5G plus మళ్ళీ ViroSolve 180 అని రెండు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి కొత్త ఇగురు వచ్చింది, మనకు మన కొత్త పూత రావడం జరిగింది. మన రైతు ద్వారా తెలుసుకుందాం. మనం కొట్ట ముందుకు మనకు ఎలా ఉండే అండి, మనకు
మంచి బాగా పండాకు వచ్చి అంత బురద ఉండే. ఈసారి 2 సార్లు మనం కొట్టడంతో కొంచెం మంచిగా వస్తుంది. మంచిగా పూత కూడా వస్తుంది.
కొమ్మలు కానీ మనకు పూత కానీ ఇగురు కానీ మీకు ఎట్లా?
అన్నీ బాగు చేయవచ్చు. బాగానే ఉంది మందు.
ఓకే
మనం అందరికి కూడా ఇవ్వచ్చు. ఇది ఇస్తే మంచిగా పనిచేస్తాయి.
ఓకే అండి. మనకు ViroSolve 180 మళ్ళీ ప్లస్ మనకు 5G combination ఏంటంటే ViroSolve 180 అనేది మనకు వైరస్ని కిల్ చేస్తుంది. మనకు వచ్చిన జెమినీ వైరస్ని కానీ మొత్తం ముడత మొత్తం కానీ క్యూర్ చేస్తుంది. ఈ 5G plus అనేది తామర పురుగు, తెల్లదోమ, పచ్చిదోమ, మైట్స్ ఇలాంటి సక్కింగ్ పెస్ట్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఈ రెండు కాంబినేషన్ కొట్టుకుంటే మనకు జెమినీ వైరస్ అనేది మొత్తం క్యూర్ అవ్వడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడవచ్చు, మనం ఇక్కడ బ్రాంచెస్ కానీ సైడ్ బ్రాంచెస్ ఇక్కడ మన పూతను గమనించవచ్చు. కొత్త ఇగురు చూడవచ్చు మనం ఇక్కడ, ఇప్పుడిప్పుడే కొత్తగా ఇగురు వస్తుంది మనకు. కాయలు కూడా చూడొచ్చు మనం ఇక్కడ. మనం ఇక్కడ పూత చూడొచ్చు మనం. MV Agrotech వారి ViroSolve 180 మరియు 5G plus spraying చేసిన మన తోటలో మనం ఇక్కడ ఉన్నాం, చిల్లీ తోటలో.
ఇక్కడ మనకు గమనించవచ్చు, మనకు ఫ్రెష్గా బ్రాంచెస్ అని వచ్చేసాయి. మనకు ఇంతకుముందు మనకు స్ప్రేయింగ్ చేయకముందు మొక్క అనేది మొత్తము ముడుచుకుపోయింది. మొత్తము లీఫ్ కానీ మొక్క కానీ ఈ బ్రాంచెస్ అనేది 1 2 3 4 5 6 7 8 10 11 12 13 మనం అట్లీస్ట్ మనకి ఇక్కడ 15 బ్రాంచెస్ మనం చూడవచ్చు. మనకు ఆ ఫ్లవరింగ్ చూడవచ్చు మనం, ఫ్లవరింగ్ మరియు కాయలు ఉన్నాయి ఇక్కడ. మనకు స్ప్రేయింగ్ చేయకముందు ఏమైందంటే ఫ్లవరింగ్ ఆగిపోయింది, కాత ఆగిపోయింది, మొక్క మొత్తం ముడుచుకుపోయింది. మనకు స్ప్రేయింగ్ చేసిన తర్వాత మనం ఎంత నీట్గా ఉందో మనం చూడవచ్చు. ఇక్కడ ఫ్లవరింగ్ కానీ ఫ్లవర్ చూడవచ్చు మనం. ఇక్కడ లీఫ్ కొత్త ఇగురు రావడము మరియు గూడ చూడవచ్చు మనం. ఇక్కడ ఇప్పుడు గూడ వస్తుంది మనకి, గూడను గమనించవచ్చు మనం. ఇక్కడ మన ప్లాంట్ అనేది ఎంత హెల్తీగా ఉందో చూడవచ్చు మనం. ఇక్కడ పూత మరియు కాత మనకు అంత నీట్గా ఉంది. సో మనం వచ్చేసి MV Agrotech వారి ఈ ViroSolve 180 అనేది ప్యూర్ ఆర్గానిక్ మనకి. ఇది ఎట్లా వర్క్ చేస్తుంది అంటే ఈ వైరస్ కణాలని డ్యామేజ్ చేస్తుంది మనకు, వైరస్ సెల్ వాల్ని డ్యామేజ్ చేస్తుంది. ఈ 5G+ అనేది తెల్లదోమ, పచ్చదోమ మరియు తామర పురుగు, నల్లికి ఇలాంటి దానికి పనిచేస్తాం మనకు. ఈ రెండు కలిపి మనకు 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే ఎలాంటి ముడత ఉన్నా, ఎలాంటి వైరస్ ఉన్నా కూడా 100% మనకు క్యూర్ అవుతుంది. మనం ఇక్కడ చూసాం కాబట్టి మనకి సింపుల్గా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఎలాంటి వైరస్ ఉన్నా, లీఫ్ కర్ల్ వైరస్ ఉన్నా కూడా, జెమినీ వైరస్ ఉన్నా, ఏ వైరస్ ఉన్నా కూడా 100% మనకు క్యూర్ చేస్తుంది మనకి. ఇది మనకు వచ్చిన తర్వాత మనం 2 టైమ్స్ స్ప్రే చేసుకోవాలి తప్పకుండా. 2 టైమ్స్ స్ప్రే చేసుకుంటే దీనికి వరకు పనితలం అనేది మనకు 100% వస్తుంది మనకు.